రామకృష్ణ పండితులు ఆదర్శాలు విలువలు అని పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటావు కానీ గెలవడానికి మాత్రం వెన్నుపోటు పొడిచే పన్నాగాలు అలాగా కబ్బన్మయ్య బలహీనత తాంబూలముని నీకు తెలిసిపోవటంతో నువ్వు వాళ్లతో కలిసి వారి తాంబూలమై మాయం చేసేవా అలా నీ గెలుపుకు దారి చేసుకున్నావు రామకృష్ణ చెప్పండి చెప్పండి అని అవును జహాపన నేనే మా వాళ్లతో కలిసి మియా గారి తాంబూలాల డబ్బాలో నుంచి అన్నీ మాయం చేసేశాను రామకృష్ణ నువ్వు మా సభలోనే మాకు తెలియకుండా గెలవటానికి దాచిపెట్టుకున్న పన్నాగాల ఆయుధాలతో దాడి చేసేవా నీకు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది సైనికులరా వీళ్ళని బంధించండి వీళ్ళు మన సభని అవమానించారు జహాపనా నేను ఈ పోటీలో క్రీడా స్ఫూర్తిని దురుపయోగం చేసినట్టే అయితే మీరు కూడా ఒక తప్పు చేశారు అసలు ఉద్దేశం మీరు మీ సభికులని ఆదేశించటం ఎవరూ నా తర్కం లేదా హాస్యవచనాలకి నవ్వకూడదనటం ఇది మోసం కాకపోతే ఇంకేమిటి నేను కేవలం తాంబూలం మాత్రమే మాయం చేశాను కానీ మీరు నిండు సభలో నుండి నవ్వునే మాయం చేశారు ఇరుపక్షాల వారు ఒక్కొక్క తప్పు చేశారు కాబట్టి ఒక్కసారి నిజాయితీగా మళ్ళీ ఒకసారి పోటీ జరిగి తీరాలి మీరు మీ ప్రజలకి ఆదర్శవంతులు అందుకే నాకు పూర్తి నమ్మకం ఉంది మీరు సరైన నిర్ణయమే తీసుకుంటారండి సరే నీకు అవకాశం చాలా చాలా అద్భుతం అద్భుతం రామకృష్ణ పండితుడా కానీ ఈసారి నువ్వు పోటీ పడబోయేది కబ్బన్ చాతుర్యం గల వ్యక్తితో జరగబోతోంది పోటీ నీ బుద్ధి తెలివితేటలకు పెడతాము అప్పుడు చూస్తాము నువ్వు తనని ఓడించగలవో లేదు గెలిస్తే స్వేచ్ఛ ఒకవేళ ఓడిపోతే వినాశనం చెప్పు నీ కొత్త పోటీదారుని కలవాలనుకుంటున్నావా పిలిపించండి ఉందా మీకు తెలియకపోతే మేమే చెప్పేస్తాం వీరు మోహిని తెలిసినంత వరకు మీరు మోహిని ఇదే విధమైన ఒక పోటీలో ఓడించారు కదా మోహినిదేవి మీకు క్షమాపణ దక్కాలి అంటే మీరు ఈ మహాపండితుల దాస్యాన్ని స్వీకరించి ఎన్ని రోజులైతే వీరితో సేవ చేయించుకున్నారో అన్ని రోజులు మీరు వీరికి సేవ చేయాల్సి ఉంటుంది నాకు సమ్మతమే హా గురుగారు ఆ మేము కూడా ఈవిడ గురించి చాలా గొప్పగా విన్నాము ఈవిడ మోహని దేవి సోదరి మాయాదేవి పైగా తెలివి తీటల్లో ఆవిడ కంటే నాలుగు రెట్లు ఎక్కువ ప్రవీణులు వీరిని ఈ రోజు వరకు ఎవరు ఓడించలేకపోయారు అలాగా ఓహో మీరెలా ఉన్నారు మొత్తం సభలో కేవలం మీరొక్కరు మాత్రమే మా క్షేమ స్థైర్యాల గురించి అడిగారు ధన్యవాదాలు ఏంటి గురుగారు మీరు చేస్తున్నది కళ్ళు తెరుచుకున్న మీకు సరిగ్గా కనిపించడం లేదా మరి మిమ్మల్ని కాదు బాబర్ షహన్ షాతో మాట్లాడుతున్నారు మీరేమో మిమ్మల్ని అనుకుని వెళ్ళిపోయారు మేము షహన్ షా గారిని ఎలా ఉన్నారని అడిగాము కానీ ఇది తెలిసే చాలా వింతగా అనిపించింది మీరెవరో పరిచయం కాకముందే ఈ గురించి మాకు తెలిసిపోయింది అది మేము గారికి మా సలాం మొఘల్ సామ్రాజ్యం మొత్తంలో నిన్ను తెలివితేటల్లో ఓడించిన వ్యక్తి ఒక్కరు కూడా లేరు మాయాదేవి ఇక ఈ రోజు నీకు అతి పెద్ద పరీక్ష ఈ రామకృష్ణ అయితే అది మీరేనా దక్షిణ భారతంలోని గాంచిన రామకృష్ణ పండితులు గారు మీ గురించి మేము చాలా గొప్పగా విన్నాం ఈరోజు చూసాం కూడా అది మీరే కదా శిక్ష స్వరూపం మా సోదరి మోహిని గురువుగారికి సేవ చేయమని చెప్పింది మిమ్మల్ని ఓడించడంలో మాకు ప్రత్యేకమైన సంతృప్తి ఉంది రామకృష్ణ పండితులు గారు అలాగే తప్పకుండా ప్రణామాలు మాయాదేవి గారు నేను కూడా మీ గురించి చాలా గొప్పగా విన్నాను పైగా ఇప్పుడు మీ నోటితో మీరే మిమ్మల్ని పోగుడుకుంటున్నారంటే ఖచ్చితంగా మీరు తెలివైన వారే అయి ఉంటారు బహుశా ఈ పోటీ చాలా ఆనందదాయకంగా ఉండబోతున్నట్టుంది చూస్తూ ఉంటే మీ ఇద్దరు సిద్ధంగా ఉన్నట్టున్నారు కానీ జహాపన నేను మళ్ళీ ఎందుకు పోటీ పడాలి నేను ఒకసారి కబ్బన్ మీ అని ఓడించాను కాబట్టి దాన్ని బట్టి నాకు వెళ్ళిపోయే స్వేచ్ఛ ఉంది అసలైనా ఈ పోటీతో నాకు దక్కేదేముంది ఓడిపోతాం అనే భయం పెద్ద పెద్ద వాళ్ళని సైతం భయపెట్టేస్తుంది ఇది ఎక్కడో విన్నాం ఈ రోజు చూస్తున్నాం కూడా చూడు రామకృష్ణ పంతులు నువ్వు కబ్బన్ మియాన్ని ఓడించి ఉండవచ్చు కానీ నువ్వు మమ్మల్ని నవ్వించడంలో అసఫలమయ్యావు అంటే దీనికి అర్థం నిజానికి నువ్వే ఓడిపోయినట్టు జహాపనా మొదటిసారి నా విషయంలో జరిగింది అది మళ్ళీ జరిగే అవకాశం ఉంది కదా నేను మళ్ళీ మాయాదేవి గారిని ఓడిస్తాను అప్పుడు కూడా మీరు నవ్వరు అలా అయితే నాకు ఏం లాభం ఉంటుంది సరే రామకృష్ణ పంతులు నువ్వు గనుక ఈసారి విజయాన్ని సాధిస్తే మేము విజయనగరం మీద దాడి చెయ్యం మేము మాటిస్తున్నాం అలాగే మహారాజా నేను ఈ పోటీకి సంపూర్ణంగా అంగీకారం తెలుపుతున్నాను అయితే జహాపన సభలోని సభికులరా ఇక రామకృష్ణ పంతులు ఇంకా మాయాదేవి గారికి మధ్య పోటీ జరుగుతోంది ఇద్దరిని ఒకరిని ఒకరు ఒకరి తర్వాత ఒకరు ప్రశ్నలు అడుగుతారు పైగా ఈ కార్యక్రమం అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పినంత వరకు కొనసాగుతూనే ఉంటుంది అంటే అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేనంత వరకు ప్రశ్న అడిగిన వారు పురస్కారానికి అర్హులు ఎవరైతే సమాధానం చెప్పలేకపోతారో వారికి తెలిసే ఉండాలి ఓటమి వారిని వరించింది అని ఒకవేళ రామకృష్ణ పంతులు గనక ఓడిపోతే అప్పుడు కేవలం వారు మాత్రమే కాదు మొత్తం విజయనగరమే ఓడిపోయినట్టు అవుతుంది చెప్పండి హు ఈ పోటీకి మనకు ఒక న్యాయకర్తని కూడా నియమించాల్సి ఉంటుంది వైపే వైపే చేస్తున్నారు చేస్తున్నారు మీ నువ్వే నీకు ఎగిరి ఎగిరి పడుతూ ప్రతి దానిలో వేలు పెట్టడం బాగా ఇష్టం కదా మరి నీకంటే గొప్ప న్యాయకర్త ఇంకొకరు ఉండనే ఉండరు నువ్వు ఎవరి తరపున మాట్లాడడానికి వీల్లేదు గెలుపుకు ఎవరు తగిన వారే గెలుస్తారు ఇక ఇది నీ బాధ్యత నువ్వే ఏమైనా సమస్య

మమ్మల్ని న్యాయకర్తగా నియమించి షహన్ షా వారి జీవితంలోనే ఎంతో ఉత్తమమైన పని చేశారు క్షమించండి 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 మీ సభలోని తలతల మెరిసే నేల మీద మా మాట జారిపోయింది మా ఉద్దేశం ఏమిటంటే మమ్మల్ని న్యాయకర్తగా నియమించి షహన్షా గారు చాలా మంచి పని చేశారు గుర్తుపెట్టుకో నువ్వు కనుక నీ తెలివి చూపించాలని చూస్తే దానికి శిక్ష లేదు లేదు షహన్షా మేము పొరపాటును కూడా ఏ పొరపాటు చేయా ప్రతి నేరస్తుడికి ఒకటి శిక్ష ఉరి కంబానికి వేలాడదీయండి ఉరి కంబానికి వేలాడి అది కాబట్టి మాయాదేవి గారు మాయాదేవి గారు మీరు స్త్రీ కాబట్టి మొదటి ప్రశ్న మీరే అడగండి అయితే మా మొదటి ప్రశ్న ఒక ఖాళీ బుట్టలో మీరు ఎన్ని గుడ్లను నింపగలుగుతారు పండితులు గారు ఈ ప్రశ్నకి సరైన సమాధానమే లేదు మేము దీన్ని రద్దు చేస్తున్నాం కానీ గురుదేవ దీన్ని మీరు ఎందుకు రద్దు చేయాలనుకుంటున్నారు అన్యాగి రామకృష్ణ పండితుల వారు ఇలా జరగడానికి వీల్లేదు సెహన్షా బాబు గారు భాగ్యాదేవి గారు కావాలనే రామకృష్ణ పండితుల వారిని గుడ్ల గురించి ప్రశ్నలు అడుగుతున్నారు ఒక పండితుడు గుడ్డు వీరు ఒక పండితుడిని అపవిత్రం చేస్తున్నారు ఇది తప్పు ఒక పండితుడు గుడ్లని ఆరగించడం తప్పు ముట్టుకోవడం తప్పు చివరికి ఆలోచించడం కూడా తప్పే ఈ మాయాదేవి గారు కావాలనే రామకృష్ణ పండితుల వారి ధర్మాన్ని ప్రష్టూ పట్టించడానికి ప్రయత్నిస్తున్నారు నువ్వు చెప్పిన దానికి అర్థం సహన్షా గారి సభలో అన్యాయం జరుగుతున్నాను నీకు ఖచ్చితంగా బుద్ధి చెప్పి తీరాలి సైనికుల ద్వారా అయ్యో దోద వీరి తరపున నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను క్షమించండి క్షమించా ఆగు ఆగు తప్పించుకున్నావ్ మాయాదేవి గారు మీరు ప్రశ్నలో ఏమైనా ఏమైనా మార్పులు చెయ్యండి ఈ కోడిగుడ్ల బుట్టకు బదులు వేరే ఏదైనా బొట్టు పెట్టేయండి అలాగే ల్యాక్ గురుదేవా చుక్కొచ్చు కేవలం మీకోసం మాత్రమే మేము ఈ ప్రశ్నలో మార్పులు చేస్తాము సరే అయితే చెప్పండి రామకృష్ణ గారు ఒక ఖాళీ బుట్టలో మీరు ఎన్ని పండ్లను పెట్టగలుగుతారు ఇప్పుడు పర్లేదా గురుదేవా చుకు చుకు మాయగారు ఒకసారి చెప్పాక అది సబబు కాకుండా ఎలా ఉంటుంది రామకృష్ణ పంతులు ప్రశ్న ఎప్పుడూ అడిగేశారు అలాగే జహాపన నా సమాధానం ఏమిటంటే కేవలం ఒకటే ఎందుకంటే మొదటి పండు పెట్టిన తరువాత ఆ బుట్ట ఖాళీగా ఉండదు కదా రామకృష్ణ పండితుల వారి సమాధానం సరైనదే రామకృష్ణ పండితుల వారు ఇప్పుడు తర్వాత ప్రశ్న మీరు అడగండి అలాగే గురుదేవ మాయాదేవి గారు నేను మిమ్మల్ని అడగాలనుకునే ప్రశ్న ఏమిటంటే మీరు అనుకోండి మీరు నా దగ్గర ఓడిపోయిన తర్వాత జహాపన గారికి కోపం వచ్చి మిమ్మల్ని కారాగారంలో పెట్టేస్తారు రామకృష్ణ పంతులు ఇది ప్రశ్న కాదు వెరితనం వజీర్ మల్లిక్ గారు ఇక్కడ నిర్ణయకర్త మేవా మీరా మీరే నిర్ణయం ఎవరు తీసుకుంటారు మీరే కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండ వజీర్ మల్లిక్ రామకృష్ణ పంతులు చెప్పాడు కదా అనుకోమని అనుకో ధన్యవాదాలు జహాపన అవును వజీర్ మల్లిక్ గారు నేను చెప్పాను కదా అనుకోండి అని అనుకోండి మీరు ఎందుకు దీన్ని వాస్తవం అనుకుంటున్నారు కదా కాబట్టి మాయాదేవి గారు మీ దగ్గర తప్పించుకోవటానికి కేవలం ఒకే ఒక్క మార్గం ఉంది అదేమిటంటే మీరు అక్కడ నుండి పారిపోవటం ఎందుకంటే తర్వాత రోజు మీ తల నరికించేస్తారు మల్లిక్ గారు అనుకోండి అనుకోండి మాయాదేవి గారు మీ దగ్గర తప్పించుకోవడానికి కేవలం ఒకే ఒక మార్గం ఉంది అదే ఇరవై గజాల పైనుంది అది కూడా తెరిచే ఉంది మీరు ఎన్నో ప్రయత్నాలు చేసిన తర్వాత కూడా మీరు దాని వరకు చేరుకోలేకపోతున్నారు ఇప్పుడు మీరు మీరుష మా సమాధానం ఏంటంటే పెద్ద గొయ్యి మాయాదేవి గారు మీరు సమాధానం చెప్పడంలో పొరపాటు చేశారు మీరు సమాధానం చెప్పడానికి ముందు ప్రశ్నని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి కానీ మీరు కొయ్యి తవ్వి మీరే పెద్ద గోతిలో పడిపోయారు షహన్ షా మేము మా సమాధానాన్ని వివరంగా అర్థమయ్యేలా చెప్తాం చెప్పు ఇరవై గజాల గొయ్యి తీస్తే వచ్చే మట్టి ఉంటుంది కదా అదంతా నేను ఒకే చోట పోగు చేస్తాను ఆ తర్వాత దాని మీదకి ఎక్కి ఇరవై గజాల పైన ఒక కిటికీ ఉంది కదా అక్కడికి చేరుకుంటాం ఇక ఆ తర్వాత కిటికీలో నుంచి బయటికి మాయాదేవి గారి సమాధానం సరైనదే వజీర్ మలిక్ ఈ రోజు నుంచి కారాగారంలోని కిటికీలన్నింటికీ ఊచలు పెట్టించు ఊచలు ఇంకా నేల నేల కూడా గట్టిగా ఉండేలా చెయ్యండి చాలా గట్టిగా అలాగే మాయాదేవి గారు ఇక తర్వాత ప్రశ్న అడిగే బాధ్యత మీదే అలాగేనండి రామకృష్ణ పండితులు గారు సరే అయితే మీరు కూడా అనుకోండి మీ మహారాజు కృష్ణదేవరాయలు వారు ఒక ముఖ్యమైన పని మీద మిమ్మల్ని అడవిలోకి పంపించారని అక్కడి నుంచి మీరు తీసుకురావలసింది ఒక పులిని ఒక మేకని అలాగే ఒక గడ్డి మూటని పైగా తిరిగొచ్చే సమయంలో మార్గమధ్యంలో ఉన్న ఒక నదిని కూడా మీరు దాటాల్సి ఉంటుంది ఒక పడ ఉంది పైగా నావలో మిమ్మల్ని కాకుండా మీరు వేరే ఒకరిని కూడా తీసుకువెళ్ళొచ్చు అంటే అర్థం మీరు మీతో పాటు ఎవరైనా ఉండొచ్చు ఎలా అంటే పులి కాని మేక కాని లేక గడ్డి కాని అయితే మీరు ఈ ముగ్గురులో ఇద్దరిని ఒకేసారి తీసుకువెళ్లడం కుదరదు ఎందుకంటే పడవ మునిగిపోతుంది ఇప్పుడు చెప్పండి మీరు పులి మేక లేక గడ్డి ఈ మూడింటినీ తీసుకుని ఒకేసారి నదిని ఎలా దాటగలుగుతారు మనందరికీ తెలుసు అయినా ఒకసారి చెప్తాము పులికేమో మేక ఆహారం మేకకేమో గడ్డి ఆహారం చెప్పండి రామకృష్ణ పండితులు గారు రామకృష్ణ పండితులు గారు మీ ముఖం చూస్తుంటేనే తెలుస్తోంది ఈ చిక్కుముడి పరిష్కరించడానికి ఇబ్బంది పడుతున్నారని కావాలంటే మీరు ఎవరి సహాయమైనా తీసుకోవచ్చు మాయాదేవి గారు మాయాదేవి గారు మాయాదేవి గారు ఇంకా రామకృష్ణ పండితుల వారి సమయం సమాప్తం అవ్వలేదు కాబట్టి ఒక మంచి పోటీదారుడిగా మీరు వారి ధ్యాసని భంగం చేసే ప్రయత్నం చేయకండి గురుదేవా మీరు మాతో కాస్త ఎక్కువగానే కఠినంగా ప్రవర్తిస్తున్నట్టు అనిపించడం లేదు లేదు మేం కేవలం పక్షపాతం లేకుండా సెహన్ షా బాబర్ గారు ఇచ్చినటువంటి కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నాం రామకృష్ణ పండితులు గారు మేము ఇదే పోటీలో మీకు పోటీదారునిగా ఉండి కూడా మీకు మళ్లీ తెలియచేస్తున్నాము మీరు ఎవరిని కావాలంటే వారిని సహాయం అడగచ్చు మాయాదేవి గారు మీరే నాకు సహాయం చేయండి కాస్త మౌనంగా ఉండి ఈ ప్రశ్నకు సమాధానం కేవలం రామకృష్ణ మాత్రమే గౌరవనీయులైన జహాబన అలాగే నియమించబడ్డ న్యాయకర్త గురుదేవ నేను నా సమాధానంతో సిద్ధంగా ఉన్నాను పైగా ఒక మంచి పోటీదారునిగా మాయాదేవి గారు ఇంత తెలివైన అద్భుతమైన ప్రశ్న అడిగినందుకుగాను నేను శుభాకాంక్షలు చెప్తున్నాను నేను చెప్పే సమాధానం అందరికీ సులువుగా అర్థం కావాలి కాబట్టి మీరందరూ ఇప్పుడు దనిని పులిగా మణిని మేకగా గురుదేవుల్ని గడ్డిగా అనుకోండి కాకూడదు ఎవరైతే అయ్యుండి గడ్డి కూడా మేస్తూ ఉండేవారో వారిని రామకృష్ణ పండితులు గడ్డినే చేస్తారు కదా పుణ్యం చేస్తారు ఈ కర్రని మీరు ఆ నది అనుకోండి పైగా మీరు చెప్పారు కదా ఒక్క పడవే ఉంది అని కాబట్టి నేను అందరికంటే ముందు నాతో పాటు మణి అంటే మేకని తీసుకొని ఈ వైపుకి వస్తాను ఎందుకంటే ధని గారిని తినడు అంటే పులి గడ్డిని ముట్టుకొని కూడా ముట్టుకో ఇప్పుడు నేను మణిని ఈ వైపు విడిచిపెట్టి మళ్ళీ ఈ వైపుకు వస్తాను ఇప్పుడు నాతో పాటు గురుదేవుల్ని తీసుకొని నదికి అటువైపుకు వెళ్తాను కానీ నేను వీళ్ళిద్దరిని ఇటువైపు ఒంటరిగా వదిలేను కదా ఎందుకంటే మణి గురుదేవుల్ని నవిలు మింగేస్తాడు అంటే మేక గడ్డిని తినేస్తుంది అందుకే నేను మళ్ళీ ఒకసారి మణిని నాతో పాటు ఇటువైపుకి తీసుకొస్తాను ఈసారి నాతో పాటు ధని అంటే పులిని తీసుకొని ఈ వైపుకి వస్తాను పైగా నేను ముందే చెప్పినట్టుగా పులి గడ్డిని తినదు కాబట్టి అందుకే వీళ్ళిద్దరూ ఒకరితో ఒకరు సురక్షితంగానే ఉంటారు ఇప్పుడు నేను మళ్ళీ ఒంటరిగా ఈ వైపుకి వెళ్తాను నాతో పాటు మేక అంటే మణి మహాశయుణ్ణి ఇటువైపుకి తీసుకొని వచ్చేస్తాను ఈ విధంగా నేను ధని మణి ఇంకా గురుదేవుణ్ణి అంటే పులిని మేకని గడ్డిని అటువైపు తీసుకువెళ్లటంలో సఫలం అవుతాను ళా రామకృష్ణ పండితులు గారు మీ సమాధానం నూటికి నూరు శాతం సరైనదే పైగా అర్థమయ్యేలా చెప్పిన పద్ధతి అద్భుతం